FBలో యాడ్ నమ్మి పెట్టుబడి పెడితే 2,15,00,000 హాంఫట్. నకిలీ స్టాక్ మార్కెట్ లో పైసలు పెట్టి మోసపోయిన టెకీ 1930కు కాల్ చేసిన 28 లక్షలు ఫ్రీజ్ చేయించిన పోలీసులు లాభాల ఆశతో సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడొద్దని హెచ్చరిక అంటూ FBలో Facebook లో యాడ్ ను నమ్మి పెట్టుబడి పెట్టినట 2,15,00,000 హాంఫట్. ఒక FBలోనే కాదు, అన్ని సోషల్ మీడియాలలో వచ్చే ఇన్స్టాలో కావచ్చు, అట్లే ఎక్స్ లో అండ్ FB, WhatsApp, YouTube వీటిల్లో ఏమవుతుందంటే నకిలీ లింకులు పెట్టి ఆ లింకులు క్లిక్ చేస్తే ఏదో ఒక అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేయాలని చెప్పి కొన్ని డీటెయిల్స్ గ్రాబ్ చేసి వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఈజీగా, ఇంకా ఒకప్పుడు దారి దోపిడి దొంగలు ఉంటుండే, రోడ్ల మీద పోతుంటే రాళ్ళడ్డం పెట్టో బండ్లడ్డం పెట్టో కట్టలడ్డం పెట్టో కొట్టి చంపి తీసుకొని పోయేటోళ్ళు కదా. వీళ్ళు ఇప్పుడు అది బంద్ చేసారు. ఇక అవి బంద్ చేసి అతి తెలివితోని ఇళ్లలో కూర్చొని కంప్యూటర్ల మీద కూర్చొని పైసలు నొక్కుతా ఉన్నారు, దొబ్బుతా ఉన్నారు. చాలా మంది ఆఫీసర్లు కూడా నష్టపోతా ఉంటారు, వాళ్ళకు కూడా తెలియదు, బయటకు వచ్చి చెప్పుకోలేరు, ఇంకా బాధపడతా ఉంటారు. సాక్షాత్తు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నష్టపోయింది చూసిన నేనైతే. పోలీసు వాళ్ళు కూడా కనీసం వాళ్ళకన్నా ఇది అవగాహన ఉంటుందేమో అనుకుంటా, కానీ వాళ్ళని కూడా బురుడి కొట్టించే దొంగలు మోపోయినరు. ఎట్లుంటదంటే దారుణంగా మనం ఊహించం అసలు. మనం ఏదో ఒక యాడ్నో లేకపోతే ఇంకేదో పర్చేస్ చేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి డేటాని వాళ్ళు గ్రాబ్ చేసి ఆ డేటా ద్వారా నీకు కాల్ చేస్తే మనం ఏమనుకుంటామంటే 100కి 100% అది నిజమేమో వాళ్ళేనేమో అనుకొని చెప్పి కొన్ని డీటెయిల్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇచ్చిన డీటెయిల్స్ ద్వారా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు పోగొట్టుకుంటారు. ఇది FB ad ఒక్కటే కాదు, ఇట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. అందుకోసమే చాలా అవేర్ చేస్తా ఉన్నారు ప్రభుత్వాలు కూడా. ఇంకా చేయాలి, అవసరం ఉన్నది, సరిపోవట్లేదు, ఎందుకంటే అందరికీ రీచ్ కావట్లేదు ఆ విషయాలు. బ్యాంకు ఖాతాకి నీ పాన్ కార్డు లింక్ చేయాలి, జర నీ డీటెయిల్స్ చెప్పవని అడుగుతాడు. ఏం తెలుస్తుంది? పాపం బ్యాంక్ వాడే ఫోన్ చేసి అనుకుంటాడు. వాడు మాట్లాడే ఇంగ్లీష్ లేకపోతే వాడు మాట్లాడే ఆ స్టైలిష్ కమ్యూనికేషన్ లాంగ్వేజ్ ఏది ఉంటుందో ఇక దాన్ని విని నిజంగానే బ్యాంక్ వాడు ఏమో అనుకోవాలి. అట్లా ఒక రకంగా. ఇంకా నీ ఆధార్ లింక్ లేదని ఒక రకంగా, లేదు నీకు ఒక ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ చెప్తే నీ బ్యాంక్ ఇక్కడ సెట్ అవుతుంది అని చెప్తారు. లేకపోతే నీకు లోన్ వచ్చేది ఉంది కదా, ఆ లోన్ ఇప్పుడు పడుతుంది ఇస్తే అంటాడు. ఓవరాల్ గా మన నుంచే ఇన్ఫర్మేషన్ తీసుకొని, లేదంటే కొంతమంది బ్యాంకులే దొంగలు అమ్ముతా ఉన్నారట మన డేటాని. బయట మనం అక్కడక్కడ షాపింగ్ మాల్స్ కి లేకపోతే ఇంకెక్కడైనా కొన్ని షాపింగ్ సెంటర్స్ కి వెళ్తుంటే అలా బయట చిట్టీల మీద పెట్టుకొని సార్ మీకు లక్కీ డ్రా వస్తుంది, నెంబర్ రావని నెంబర్ రావని తీసుకుంటారు డీటెయిల్స్. సో అది కూడా పెద్ద మోసం. వాళ్ళు కూడా డేటా అంతా కలెక్ట్ చేసి వాడికి వాడుకు అప్ప చెప్తే వాడికి మన మీద ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. 10లో ఒకడైతే పడతాడు కదా. నేను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఇట్లనే ఒకసారి వెళ్ళిన, ఇట్లే ఒక ఫ్రెండ్కి ఇట్లా జరిగింది, పోయి కంప్లైంట్ ఇద్దామని పోతే ఈయన లైన్లో నిలబడితే చాలా పెద్ద లైన్ ఉంది. ఎందుకు ఇంత పెద్ద లైన్ ఉందా అని అడిగిన ఒక్కొక్కరిని అడుగుతా ఉంటే ఒక ఆయన నాన్న 70,000 పోయినాయి అన్నాడు. ఓకే, 70 అయితే ఓకే. నెక్స్ట్ ఇంకొక ఆయన 2 లక్షలు అన్నాడు, ఇంకొక ఆయన 5 లక్షలు అన్నాడు, ఇంకొక ఆయన 8 లక్షలు అన్నాడు. సపరేట్గా మావాడు మడత పెట్టుకుని వచ్చేసిండు. 30,000 మా ఉంది. ఈ 30,000కు నేను నిలబడింది, పాపం 8 లక్షలు పోయినోడు కూడా ఇళ్ళనే ఉన్నాడు. ఇంతగానం దోపిడీ జరుగుతా ఉంది, వాళ్ళందరితో పోలిస్తే నేను చాలా తక్కువ నష్టపోయినా అని ఏదో కంప్లైంట్ అవుతాడా వేసి వచ్చేసిండు. దానికి కారణం ఏంటిది? అవేర్నెస్ లేకనా, అత్యాశన, తెలియకనా? ఇది అసలు ముచ్చట. అందుకే ఇక్కడ చూడండి, ఎన్నో ఏలు పెట్టకుర్రి, దేంట్లో డీటెయిల్స్ ఇవ్వకుర్రి, దేంట్లో కూడా ఆశపడకుర్రి. పుణ్యానికి వచ్చేది ఏది నిలబడది అంటే రాదు, లెక్కకైతే ఫ్రీగా ఏది రాదు. చాలా మందికి ఫోన్లు వస్తాయి, సార్ మీకు ఒక డ్రా వచ్చింది, ఆ డ్రాలో మీకు గిఫ్ట్ వచ్చింది, మీరు వచ్చి తీసుకుపోతారంటే ఆ డ్రా ఎక్కడిది, ఆ గిఫ్ట్ ఎక్కడిది, ఎవరు పెట్టిండు, ఎవరు పంపిండు? అట్లాంటి వాటికి జోలికి పోకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. రకరకాలుగా ఇప్పుడు కూడా ఏమనంటే మొన్న రుణమాఫీకి సంబంధించి కూడా ఫోన్లు వచ్చినాయి చాలా మందికి. సార్ మీకు రుణమాఫీ కాలేదు కదా అంటే పాపం కానోళ్ళు ఎంత ఆగమవుతారు, నిజంగానే సార్ కాలేదు సార్, కాలేదు సార్. నీకు రుణమాఫీ కావాలంటే నేను చెప్తా, నీ పాస్బుక్ తీయు, నీ నెంబర్ చెప్పు, నీ అకౌంట్ చెప్పు, నీ డీటెయిల్స్ చెప్పు అని ఆయనతో మొత్తానికి మొత్తం లూటీ చేసిన సందర్భాలు చాలా వచ్చినాయి మన దగ్గర కూడా. సో అందుకే ఎవరైతే ఆశతో ఉంటారో, ఎవరైతే బాధతో ఉంటారో వాళ్ళని ఈజీగా టార్గెట్ చేస్తారు. ఒక్కసారి మీరు ఇటువైపుగా ఆలోచించండి. ఎవరికైనా ఏదైనా డీటెయిల్స్ ఇచ్చే ముందు ఎవరిని నమ్మొద్దు.